అందరికీ నమస్కారం రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం జూలై మాసం పదవ తేదీ గురువారం రోజున కన్యా రాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నప్పం శ్రీ దుర్గామాత అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య ఉద్యోగ వ్యాపార సమస్యలు ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు శ్రీ పురుష వశీకరణం చేయబడిన ఇంటి సమస్యలు కానీ శారీరకంగా గాని మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేద్దాం నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన కన్యారాశి వారు నూతన కార్యక్రమాలను చేపడతారు బంధువులతో వివాదాలను పరిష్కరిస్తారు వ్యాపార ఉద్యోగాలలో ప్రోత్సాహకరమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది సన్నిహితుల నుంచి శుభవార్తలు అందిన ఆర్థిక వ్యవహారాలు ఆశాజనకంగా సాగిన వృత్తి వ్యాపారంలో లాభదాయకమైనటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి స్థిరమైనటువంటి ఆలోచనలు మంచి ఫలితాన్ని ఏర్పరుస్తాయి తలపెట్టినటువంటి పనులు వెంటనే పూర్తి చేస్తారు ఆశించినటువంటి దానికన్నా మేలైనటువంటి ఫలితాలను అందుకుంటారు రంగాలలో మీదే పైచేయగా నిలుస్తుంది దైవ బలం అనుకూలిస్తుంది విశేషమైనటువంటి ఆర్థిక ఫలితాలు సిద్ధిస్తాయి ఒక శుభవార్త ఆనందాన్ని కలిగిస్తుంది ఇంట్లో సంతోషం ఏర్పడుతుంది ఆర్థికంగా అభివృద్ధి చెందుతారు ఆస్తిని వృద్ధి చేస్తారు కొన్ని వ్యవహారాలలో ధైర్యంగా వ్యవహరించి ప్రశంసలు అందుకుంటారు బంధుప్రేతి కలదు చక్కటి ఆలోచన విధానం అనుకున్న దాన్ని సాధిస్తారు నూతన కార్యక్రమాలను చేపడతారు మీ యొక్క కీర్తి ప్రతిష్టలు పెరిగిన ఆర్థిక లాభాలు ఆర్పడిన దైవ బలం కాపాడుతుంది ముఖ్యమైనటువంటి విషయాలలో శుభ ఫలితాలు అందిన సన్మార్గంలో ముందుకు సాగి సత్ఫలితాలను సాధిస్తారు వ్యాపారంలో శుభ ఫలితాలు అందిన నిర్ణీత సమయానికి పనులు పూర్తి చేస్తారు కుటుంబ వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది తోటివారి సహకారంతో మేలు చేకూరుతుంది కాలం అన్ని విధాల సహకరిస్తుంది ప్రశాంతమైన వాతావరణం ఏర్పడుతుంది జాగ్రత్తగా పనిచేస్తారు ఆత్మవిశ్వాసం చూసుకుంటారు చేపట్టినటువంటి పనిలో ఆటంకాలు తొలగను అనవసరమైనటువంటి ఖర్చులు తెలుగును నిర్ణయాలలో స్థిరత్వం ఏర్పడుతుంది కలహాలకు దూరంగా ఉంటారు విశేషమైనటువంటి శుభ ఫలితాలు వెలుబడిన మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి ప్రోత్సాహకరమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది బంధువుల సహకారంతో ఒక పనిని పూర్తి చేస్తారు అదేవిధంగా జాగ్రత్తగా ముందుకు సాగుతారు సమయానుకూలంగా స్పంది ప్రశంసలు అందుకుంటారు బంధుమిత్రులతో ఆనందాన్ని పంచుకుంటారు మంచి భవిష్యత్తును సాధించడానికి ఇది సరైనటువంటి సమయం చెప్పవచ్చు ఈ సమయాన్ని అభివృద్ధి కోసం వినియోగిస్తారు సంతోషకరమైనటువంటి వార్తలను వింటారు శరీర సౌఖ్యం కలదు బంధువులతో ప్రేమగా వ్యవహరిస్తారు భోజన సౌఖ్యం కలదు గ్రహ బలం అనుకూలంగా ఏర్పడుతుంది సకాలంలో పనులు పూర్తి చేస్తారు వ్యాపారంలో కలిసి వస్తుంది సానుకూల ఫలితాలు సిద్ధిస్తాయి బంధుమిత్రుల సహకారంతో ఆటంకాలను అధిగమిస్తారు ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొంటారు సహసోపేతమైనటువంటి నిర్ణయాలతో గొప్ప ఫలితాలను సాధిస్తారు అనుకూల సమయం చెప్పవచ్చు కలహాల తొలగున చేపట్టినటువంటి పనిలో ఆటంకాలు తెలుగున తెలివిగా వ్యవహరిస్తారు ఖర్చులు తొలగున ఒక వ్యవహారంలో అనుకూలత ఏర్పడుతుంది నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు భవిష్యత్తు ప్రణాళికలను అమలు చేస్తారు ప్రారంభించినటువంటి పనిలో ఆశించినటువంటి దానికన్నా ఎక్కువ ఫలితాన్ని సాధిస్తారు అభివృద్ధి ఏర్పడుతుంది శుభవార్తలను వింటారు కీలక విషయాలలో పెద్దలను కలుసుకుంటారు మీ యొక్క పనితీరుతో అందరినీ ఆకడతారు సంతృప్తికరమైనటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి సంతాన అభివృద్ధికి సంబంధించినటువంటి శుభవార్తలను వింటారు ఒక సంఘటన ఆనందాన్ని కలిగిస్తుంది మీ యొక్క ప్రయాణాలు అనుకూలిస్తాయి అనుకూల సమయం అనే చెప్పవచ్చు మీ యొక్క రంగాలలో ప్రోత్సాహకరమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది అభివృద్ధికి సంబంధించినటువంటి శుభవార్తలను వింటారు బంధుమిత్రులతో కలిసి కీలక విషయాలను చర్చిస్తారు అందరి ప్రశంసలు అందుకుంటారు ఆస్తిని వృద్ధి చేస్తారు స్వస్థాన ప్రాప్తి కలదు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు ఆరోగ్యపరమైనటువంటి జాగ్రత్తలను తీసుకుంటారు అధికారులతో ఆచితూచి వ్యవహరిస్తారు కీలక విషయాలలో జాగ్రత్త వహిస్తారు అదేవిధంగా అనుకూలత ఏర్పడుతుంది శుభప్రదమైనటువంటి కాలం చెప్పవచ్చు ఎప్పటికప్పుడు నూతన పద్ధతులను అవలంబిస్తూ అభివృద్ధిని సాధిస్తారు చేపట్టినటువంటి పనులు సునాయసంగా పూర్తి చేస్తారు మానసికంగా ఉల్లాసంగా ఉంటారు నూతన కార్యసిద్ధి ఏర్పడుతుంది మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని చూసే ప్రయత్నాలు లభిస్తుంది ఒక వ్యవహారంలో ముందు చూపు వ్యవహార శైలికి ప్రశంసలు లభిస్తాయి గొప్ప వారితో అనుబంధాలు ఏర్పడిన అదేవిధంగా బంధువులతో వాదనలకు దిగకపోవటం చాలా మంచిది అధికారులను మెప్పిస్తారు ఉద్యోగాలలో నూతన ప్రోత్సాహకాలు అందిన ధనపరమైనటువంటి ఆలోచనలు అనుకూలిస్తాయి ప్రతి వ్యాపారంలో శత్రు సమస్యల నుంచి తెలివిగా బయటపడతారు ఇంటా బయట అనుకూలత ఏర్పడుతుంది పుణ్యక్షేత్రాలను దర్శిస్తారు బంధుమిత్రులతో సఖ్యత ఏర్పడుతుంది ఆధ్యాత్మిక చింతన ఏర్పడుతుంది ముఖ్యమైనటువంటి వ్యవహారాలలో అవంతరాలు తెలుగున ఆకస్మిక ప్రయాణ సూచన ఏర్పడిన ఉద్యోగాలలో ఊహించినటువంటి సమస్యల తెలుగున వృధా ఖర్చుల విషయంలో పునరాలోచన చేస్తారు మాట పట్టింపుల తెలుగున సమాజంలో పేరు కలిగిన వ్యక్తులతో పరిచయాలు ఏర్పడిన ఆకస్మిక ఏర్పడుతుంది అదేవిధంగా నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది సన్నిహితుల సహాయం లభిస్తుంది నూతన వ్యక్తుల పరిచయాలు ఏర్పడిన చిన్న తరహా పరిశ్రమలకు నూతన ప్రోత్సాహకాలు అందిన మిత్రులతో దైవ సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు మీ యొక్క ప్రయాణాలు ఫలిస్తాయి ప్రయత్నాలు అనుకూలిస్తాయి అనుకున్న దాన్ని సాధిస్తారు స్వస్థాన ప్రాప్తి కలదు వ్యాపారాన్ని విస్తరిస్తారు లాభాలను అందుకుంటారు ఈ రాశి వ్యక్తులకు నవగ్రహ ఆరాధన శుభప్రదం అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది చూసారు కదండి ఈ వీడియో ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం ధన్యవాదాలు